మాదక ద్రవ్యాల నివారణలో యువత భాగస్వామ్యం కావాలని Jagtial District sp Ashok Kumar పిలుపునిచ్చారు. పట్టణంలోని చైతన్య కళాశాలలో డ్రగ్స్ నివారణపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. వ్యసనాలకు అలవాటు పడి జీవితం నాశనం చేసుకోవద్దని పిలుపునిచ్చారు. జిల్లాను గంజాయి రహితంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు.
ఈ డ్రగ్స్ గురించి I think that drugs is good or bad ఈ అందరికీ తెలుస్తుంది. There is సొసైటీలో మన పేరెంట్స్, మన టీచర్స్ అందరు మీకు మనకి మంచి శిక్ష ఇస్తున్నారు. ఆ శిక్ష they have told that what is good, what is what is bad. So ఈ any one of you know any person who consume drugs? ఎవరైనా తెలిసిన ఒక డ్రగ్స్ అలవాటు పడి పర్సన్ చూసారా ఎప్పుడైనా? మీరు చూస్తే మీకు అర్థమవుతుంది what is the impact of drugs, వాళ్ళు ఎట్లా అయ్యారు, వాళ్ళ కండిషన్ ఎట్లా అయింది. మీరు చూడలేకపోతే మీరు డిఫరెన్షియేట్ చేయడానికి మీకు ఇంత రీజనింగ్ ఉండదు. ఈ డ్రగ్స్ గురించి I think that drugs is good or bad ఈ అందరికీ తెలుస్తుంది. There is సొసైటీలో మన పేరెంట్స్, మన టీచర్స్ అందరు మీకు మనకి మంచి శిక్ష ఇస్తున్నారు. ఆ శిక్ష they have told that what is good, what is what is bad. So ఈ any one of you know any person who consume drugs? ఎవరైనా తెలిసిన ఒక డ్రగ్స్ అలవాటు పడి పర్సన్ చూసారా ఎప్పుడైనా?